అన్నీ సమకూర్చినట్టుగా ఉండి చేసే పూజ కంటే ఏమీ లేకపోయినా ఆ భగవంతుడి ముందు నీకు తోచింది పెట్టి చేసే పూజ చాలా గొప్పది, చాలా విలువైనది. ఎందుకంటే అందులో నీ మనసు ఉంటుంది, నీ తపన ఉంటుంది, తాపత్రయం ఉంటుంది, భగవంతుడు ఉన్నాడని దృఢమైన నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకము ఖచ్చితంగా నిన్ను నిలబెడుతుంది. ఇది ఎవరో కాదు, ఆ శ్రీ మహావిష్ణువు చెప్పిన నిజం, సత్యం. ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి మొట్టమొదటిగా ఒక కుమ్మరి పగిలిన కుండ పెంకలో నైవేద్యాన్ని పెట్టారట. ఇప్పటికీ ప్రతిరోజు నిత్యము ఆ పగిలిన కుండ పెంకలో నైవేద్యాన్ని పెడుతున్నారంటే ఇంతకంటే నిదర్శనం ఏమి కావాలి భక్తికి? అవును కదా? ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో పూజా వ్లాగ్ పోయిన శనివారం రోజు ఆచరించిన పూజా వ్లాగ్ అండి. ఏడు శనివారాల వ్రతము ఆరవ శనివారము చక్కగా అద్భుతంగా పూర్తి అయింది. ఇంకా వెంకటేశ్వర స్వామిని అయితే ఆరు శనివారాలు అయితే ఇంకా చక్కగా పూజ చేసుకున్నాను. ఇక మీరు అడిగారు కదా, ఈ పీట పైన శంకుచక్ర నామాలని ఎలాగ వేసుకుంటానో, చుక్కలతో వేసుకుంటారా, చాలా బాగుందని మీరు అడిగారు కదా. చూస్తున్నారు కదా, ఇలాగైతే వేసుకుంటానండి. ప్రతి శనివారము ఇలాగా వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన శంకుచక్ర నామాలని వేసుకుంటాను. ఇంకా శుక్రవారం రోజు పద్మము ముగ్గు కానీ లేదంటే శ్రీచక్రాన్ని కానీ వేసుకొని పూజ చేసుకుంటూ ఉంటాను. ఇంకా చూసారు కదా, ఏమీ చుక్కలేమీ పెట్టకుండా ఇలా చేతితోటే వేసుకుంటానండి నామాలని. ఆ స్వామివారికి ప్రీతికరమైన వాటిలలో శంకుచక్ర నామాలని వేసి, పద్మ ముగ్గు వేసి, ఓం స్వస్తికి వేసి పీట ముందు పెడితే ఆ స్వామివారికి చాలా ప్రీతికరమైనదట. ఇందులో తులసి కోట ఉంటుంది కదా, కార్తీక మాసంలో తులసి కోట ముందు ఈ ముగ్గుని ప్రతిరోజు వేస్తే ఆ విష్ణుకు చాలా ప్రీతికరమైన వారిగా భావిస్తారట. విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన ముగ్గులలో అతి ప్రీతికరమైనది ఈ శంకుచక్ర నామాలు, పద్మము, స్వస్తికు, ఓము కలిసి వేసుకునే ముగ్గు అంటే చాలా ప్రీతికరమైనది. చూసారు కదా, ఇలాగైతే వేసుకుంటానండి. ఇంకా ఏమీ చుక్కలు పెట్టకుండా మామూలుగా ముగ్గుతో వేసుకుంటాను. బియ్యపు పిండిని మనము ఒక మూడు నాలుగు గంటలు లేదంటే ఆరు గంటలైనా సరే పది గంటలైనా సరే ఎంత చక్కగా నానితే అంత మంచిది. బియ్యాన్ని చక్కగా శుభ్రం చేసి కడిగి నానబెట్టుకున్న తర్వాత అవి గాలికి ఆరబెట్టుకున్న తర్వాత పిండిని కనుక పట్టించుకొని మనము ఇలా ముగ్గు వేసుకుంటే చాలా బాగా వస్తుందండి. మీరు కూడా అలా చెయ్యండి. మామూలుగా దేవుడి పీటల ముందు కానీ తులసి కోట ముందు కానీ వేసుకుంటే చాలా శుభప్రదము. ఇంకా ఎందుకోసం అంటే మామూలుగా బియ్య పిండితో కాకుండా ముగ్గు పిండితో మనం ముగ్గులు వేస్తూ ఉంటాము. యాక్చువల్గా అయితే బియ్య పిండితో ముగ్గులు ఎందుకు వేయాలి అంటారు అంటే, వెనకటి కాలంలో ఎలాగుండేదంటే మామూలుగా మట్టితో కూడిన వాకిలుండేది. గుమ్మాలు, వీధి గుమ్మాల ముందు ఇలాగ బియ్యపిండితో వేసి ముగ్గులు వేయడం ద్వారా చీమలకి ఆహారంగా ఉండేది. ఈ బియ్యపిండిని అవి సేకరించుకొని తీసుకొని వెళ్ళి ఆహారంగా వాడుకునేవి. అలాగ మనము పశుపక్షాదులకు మనము ఆహారాన్ని ఇచ్చిన వాళ్ళము అవుతాము అనే ఉదాహరణకి ఇలాగా చెప్పారన్నమాట. బియ్యపిండితో ముగ్గులు వేయడం ద్వారా చీమలకి ఆహారాన్ని ఇచ్చిన వాళ్ళము అవుతాము. చీమలకి ఆహారాన్ని పెట్టడం ద్వారా శని బాధ కూడా తీరుతుందని చెప్తూ ఉంటారు. చక్కెర పలుకులు కూడా తులసి కోట ముందు ఏవో నైవేద్యాలు పెట్టాలి, పండులు పెట్టాలి, ఫలం పెట్టాలి, లేదంటే పరమాన్నం పెట్టాలని కాదండి. మీరు చక్కెర పలుకులు పెట్టండి. ప్రతిరోజు నైవేద్యంగా తులసి కోట ముందు చక్కెర పలుకులు పెట్టండి. అవి చీమలకి ఆహారంగా ఇవ్వడం ద్వారా మన ఈతి బాధలన్నీ తొలగిపోతూ ఉంటాయి. ఎందుకోసమంటే మనము పెట్టే నైవేద్యము అది పూర్తిగా భగవంతుడికి చెందాలి అంటే ఏవైనా స్వీకరించినప్పుడే కదా. భగవంతుడు అనేవారు కళ్ళతో నైవేద్యాన్ని చూస్తారు. అది స్వీకరించే భావనతోటి చూసి ఆ నైవేద్యాన్ని స్వీకరించడము జరుగుతుంది. భగవంతుడు మామూలుగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అంటే మనము తినడము అంటూ జరగదు. వాళ్ళు అలాగా ఆ నైవేద్యం మనం ఏమి ఏదైతే పెడతామో వారు కళ్ళతోటి మాత్రమే స్వీకరిస్తారు. ఆ నైవేద్యాన్ని ఎప్పుడైతే మనము ఇంకొక జీవికో లేదంటే మనము కానీ ఇంట్లో పిల్లలు కానీ తిన్నప్పుడు దానికి పూర్తి ప్రతిఫలము వస్తుంది. భగవంతుడికి పెట్టేది ప్రతి ఒక్కటి ఆరాధించే విధానాన్ని తెలుసుకోవాలి అండి. ఇంకా ఉన్నంతలో భోజన చేసుకోవడం కంటే ఉత్తమమైన మార్గం అసలు ఏదీ లేదు అని అంటాను నేను. ఎందుకోసం చెప్తున్నాను అంటే ప్రతి ఒక్కరూ రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఇది పెట్టండి, అది పెట్టండి, ఈ నైవేద్యాలు పెట్టండి, ఈ పాత్రలో పెట్టండి, ఇవి చెయ్యండి, అవి చెయ్యండి, వెండి పాత్రలు పెట్టండి, బంగారు పాత్రలు పెట్టండి, స్టీల్ గిన్నెలు వాడకండి, ఇది పెట్టకండి, అది పెట్టకండి చెప్తూనే ఉంటారు. మనకి లేనిపోని డౌట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. చూశారు కదా, వెంకటేశ్వర స్వామికి ప్రేమతోటి ఆ కుమ్మరి కుండ చేశారంట. కుండ చేస్తే ఆ కుండ పగిలిపోయిందంట. నైవేద్యం కోసము కుండ తయారు చేస్తే ఆ కుండ పగిలిపోవడం ద్వారా ఆ నైవేద్యాన్ని ఎలా పెట్టాలో తెలియక సమయం అయిపోతుంది, స్వామివారికి నైవేద్యాన్ని పెట్టాలి అనే తపన తాపత్రయము తనకి ఉండి ఏం చేయాలో అర్థం కాక ఇంకా నైవేద్యాన్ని ఆ కుండ పెంకులో తీసుకొని వచ్చి స్వామివారికి నివేదించారంట. ఇంకా స్వామివారు అప్పుడు తెలుసుకున్నారు. ఎందుకోసమంటే భక్తితోటి తను చేశారు, ఇలాగా పో ఇలాగ చేశారు, కానీ ఇలాగ జరిగింది అని ఎంతో ప్రీతిప్రదంగా తీసుకొచ్చిన ఆ నైవేద్యాన్ని స్వీకరించి ఎల్లకాలము శ్రీవారికి ఆ కుండ పెంకులోనే నైవేద్యాన్ని పెట్టే భాగ్యాన్ని ప్రసాదించారు ఆ భక్తుడికి. ఎంత అదృష్టమో చూడండి. అంటే భగవంతుడు చేసే పనిని, పూజని ఎందులో చూస్తాడు? మన మనసుతో చేస్తున్నామా లేదా అనే దాంట్లోనే చూస్తున్నారు. దేంట్లో పెడతారు, దీంట్లో పెడతారా, దాంట్లో పెడతారా అనేది చూడరు. కొంచెం శుచి శుభ్రత మనం పాటించుకోవాలి. స్నానాన్ని ఆచరించడము, ఉతికిన బట్టలని కట్టుకోవడము, పద్ధతిగా శుచిగా అంటే మనము పొయ్యి దగ్గర వండేటప్పుడు నీట్గా ఉంచుకోవడము, ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడము, ఏదైనా పూజ చేసుకున్నప్పుడు నీట్గా ఉంచుకోవడము, ఇలాగ పద్ధతిగా చేసుకోవాలి. ఉన్నంతలో చేసుకోవాలి. పువ్వులను కూడా రకరకాల పువ్వులను పెట్టుకోవచ్చు వీలైనంత మటుకు. ఎందుకోసం చెప్తున్నానంటే అండి, బెల్లము ముక్క కంటే నైవేద్యానికి అసలు బెల్లం ముక్కకు ఉన్న విశిష్టత ఏంటంటే పంచభక్ష పరమాన్నాలు పెట్టినా సరే రాని విశిష్టత ఒక బెల్లం ముక్కకు ఉంటుందంట. మామూలుగా నైవేద్యం విషయంలో అంత గొప్పదంట బెల్లం ముక్క. ప్రతిరోజు మనం ఇంట్లో బెల్లం తీసుకొని వస్తే, ఒక పావు కేజీ బెల్లం తీసుకొని వస్తే నెల రోజులు చక్కగా అద్భుతమైన నైవేద్యాన్ని పెట్టుకోవచ్చు. అమ్మవారికి అతి ప్రీతికరమైనది క్షీరము, పాలు. చక్కగా పాలు వేడి చేసి గోరువెచ్చగా ఆ అమ్మవారికి స్వీకరించేలాగా మనము పెట్టామనుకోండి, అదే మహా నైవేద్యము. ఎందుకోసం చెప్తున్నానంటే పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవడానికి చూస్తే చాలా బాగుంటుందండి. ఇలాగ అన్నీ ఇది చెయ్యాలి అది చెయ్యాలని ఎందుకోసం అంటే చాలా పనులు ఉంటాయి, చాలా ఒత్తిడితో కూడిన మనము లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటాము. మామూలుగా ఇలాగ వ్రతాలు చేయాలంటే సాయంకాలం పూట కానీ ఉదయం పూట చేయాలి అంటే ఎన్ని పనులు ఉంటాయో. ఉదయం పూట తొమ్మిది తొమ్మిది గంటల వరకు పిల్లల్ని చూసుకోవడము, భర్తను చూసుకోవడము, ఇల్లు చక్కదిద్దుకోవడము, వంట వార్పు చేయడము, బాక్సులు కట్టడము, వాళ్ళని పంపించడము. ఇంకా తర్వాత శుచి శుభ్రతగా ఇల్లుని నీట్గా చేసుకొని తర్వాత స్నానం చేసి వచ్చేసరికి పది పది తొమ్మిదిన్నర అలాగా అవుతూ ఉంటుంది. తర్వాత ఇంకా దేవుడి దగ్గర వీలైనంత మట్టుకు తోచినంత నైవేద్యమో ఏదో పెట్టి మనం పూజ చేసుకుంటూ ఉంటాం. ఇలా పీఠం పెట్టుకొని వ్రతాన్ని ఆచరించాలంటే కొంచెం ఎక్కువగా పని ఉంటుంది. పీఠాన్ని అలంకరణ చేసుకోవడము, ఫోటోకి చక్కగా గంధంతో బొట్లు పెట్టుకోవడము, వీలైతే పువ్వుల మాలను అల్లుకోవడము, లేదంటే తులసి మాలను అల్లుకోవడము, ఇలా పూలని సేకరించుకోవడము, చాలా పని ఉంటుంది. అసలు ఏది మనకి భగవంతుడికి ఇష్టమైనది, ప్రీతికరమైనవి ఏంటివి, ఏవి చేయాలనుకుంటున్నామని ఆలోచించుకున్నప్పుడు ఆ వ్రతానికి సంబంధించి ఏవి ముఖ్యమైనవో తెలుసుకున్నప్పుడు సులువుగా చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం అండి. నేను అలాగే చేస్తున్నాను. ఒకప్పుడైతే చాలా ఆలోచించేదని చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉంటారు. ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఇన్ని నైవేద్యాలు మామూలుగా వరలక్ష్మి వ్రతం వస్తుంటే తొమ్మిది రకాల నైవేద్యాలు వండాలి, పదకొండు రకాల నైవేద్యాలు వండాలి, ఇన్ని చేయాలి అని చెప్తూ ఉండేవారు. అన్ని చేయడం కోసం హడావిడి పడి కంగారు పడిపోయి ఎవరూ లేకుండా చికాకు పడిపోయి ఏం చేయాలో అర్థం కాక ఇవన్నీ చేసుకునేసరికి టైం అయిపోతూ ఉంటుంది. ఇంకా పూజ దగ్గరికి వచ్చేసరికి టైం అయిపోయిందని హడావిడిగా ఏది చదవకుండా, ఏది మనస్ఫూర్తిగా చేసుకోకుండా అలాగ చేసి వెళ్ళిపోతూ ఉంటాము. తాంబూలము మళ్ళీ వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళకి తాంబూలాలు ఇచ్చే టైం అయిపోతూ ఉంటుంది. ఇంకా వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారేమో అని అది మనసు అనేది ఎలాగుంటుందంటే ఏకాగ్రత ఉండకుండా ఎప్పుడు చూడు ఈ వేరే వాళ్ళ కోసము ధ్యాస పెట్టుకోవడము, దేనికోసమో ధ్యాస పెట్టుకోవడమే ఉంటుంది తప్ప సరిగ్గా పూజ చేసుకోవడానికి మాత్రం ఉండదు. భగవంతుణ్ణి సరిగ్గా మనసుతోటి అర్చించుకునే టైం దొరకదు. అందుకోసమే ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు చక్కగా మీకు ఉన్నంతలో తృప్తిగా, ఆనందంగా, సంతోషంగా భగవంతుడి ముందు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు కూర్చొని మనస్ఫూర్తిగా తన్మయత్వంతో మీరు ఏది చదువుకున్నా సరే, లేదు ఒక నామస్మరణ, వెంకటేశ్వర స్వామి అన్ నామస్మరణ విషయానికి వస్తే ఓం నమో వెంకటేశాయ అని చదువుకున్న, వడ్డీ కాసులవాడ గోవింద వెంకటరమణ గోవింద అని చదువుకున్న, ఇలాగ ఒక్క నామాన్నైనా సరే మనస్ఫూర్తిగా తన్మయత్వంగా చదువుకోవడానికి చూసుకుంటే ఆ భగవంతుడు మనని మెచ్చుతాడు. ఇంకా ఉండే కష్టాలు తీరట్లేదు, ఇలాగ వ్రతాన్ని చేస్తున్నానండి ఒక దీక్షగా, నా మనసులో నాకున్న కష్టాలు తీరాలని. భగవంతుడు దారి ఇంతవరకు అయితే నాకు చూపించలేదు, కానీ నమ్మకం తను చూపిస్తారు, అవుతుంది. ఇలాగ ఏడు శనివారాల వ్రతాన్ని పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఒకవేళ నెరవేరకపోయినా సరే దానికి ఏదో టైం తీసుకుంటున్నారు. నాకు ఏదైనా ఇవ్వాలనుకుంటే తప్పకుండా ఇస్తారు, ఏ లోటు లేకుండా చూస్తారు. ఎందుకంటే లోటు ఉంటుంది, ఎందుకంటే నా జీవితంలో మిడిల్ క్లాస్ లైఫ్ కాబట్టి ఆర్థికంగా చాలా లోటు ఉంటుంది, డబ్బుకి చాలా కష్టం ఉంటుంది. కానీ ఏదైతే మనసులో అనుకుంటున్నామో, ఏదైతే చేయాలి అనుకుంటున్నామో ఒక దారిని ఏదో రకంగా వడ్డీకాసుల వాడే తనే కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నారు తన కళ్యాణం కోసము. ఇంకా నా అవసరాలు అది తీరాలి అంటే తప్పకుండా నాకు అప్పుదారనో లేదంటే ఏదో ఒక విషయంలోనో ఏదో దారిగానో నాకు దారి చూపిస్తారు, నా జీవితాన్ని నడిపించే నమ్మకము తను ఇస్తారనే నమ్మకంతో నడుస్తున్నాను. అలాగే చేసుకోండి, ఏ పూజలైనా నమ్మండి. మామూలుగా ఎందుకోసం చెప్తున్నానంటే చేసుకోవాలనే తపన తాపత్రయం చాలామందికి ఉంటుంది, కానీ తెలుసో తెలియక నలుగురు నాలుగు రకాలుగా చెప్తే ఇవే చేసుకోవాలి కావచ్చని ఆలోచిస్తూ అమ్మో మనతోటి కాదు అని వదిలేస్తూ ఉంటారు. అలా కాదు, మీతోటి ఏదవుతుందో అదే పెట్టండి. మామూలుగా ఒక గొప్ప పండితుడు ఉండేవారంట, కటిక దరిద్రంలో ఉండేవారట. తను తను తినడానికి కూడా అన్నం లేదు, స్వామివారికి పెట్టడానికి అటుకులు కాదు ఒక అటుకు గింజ కూడా లేదంట. అప్పుడు తను ఏదైతే ఉందో ఆ లలిత అమ్మవారిని సేవించడం కోసము నీరు, తను నీళ్లు తాగే బతికి ఉంటున్నారు. ఆ కుటుంబం అంతా నీళ్లు తాగే ఉంటుంది, ఆహారం లేకుండా ఉంటే పదహారు వారాలు తను ఆ నీటిని నైవేద్యంగా పెట్టి లలితాదేవిని ఉపాసనతో దీక్షతో చేశారట. ఆఖరి వారము ఆ నీటిని పెట్టి పూజ చేసుకునే టైంలో తను సొమ్మసిల్లి పడిపోతే ఆ అమ్మవారు వచ్చి తనకి పాయసాన్ని తినిపించిందంట. ఇంకా అప్పటి నుంచి వెనకకి తిరిగి చూసిందే లేదంట ఆ పండితుడు.
అలాగా అంటే మనము దీక్షగా చేస్తే మనకి పరీక్షగా భగవంతుడు మనకు పరీక్ష పెడుతూ ఉంటాడు. అంటే మన సహనం ఎంతవరకు ఉంది, మన ఓపిక ఎంతవరకు ఉంది. సో ఆ భగవంతుడు ఓపికని సహనాన్ని పరీక్షించి తప్పకుండా మనకి దారిని చూపిస్తాడు. అలాగే ఏ పూజ అయినా చెయ్యండి, ఏ వ్రతాన్నైనా ఆచరించండి, తప్పకుండా మనకి దేవుడు అనేవాడు ఉన్నాడు తోడు అని నమ్ముకుంటూ మన జీవితాన్ని నడుచుకుంటూ వెళ్తే తప్పకుండా దారి అనేది దొరుకుతుంది. చూస్తారు కదా, ఇలాగైతే వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతములో ఆరవ వారము చక్కగా పూర్తి చేసుకున్నాను. చాలా అద్భుతంగా ప్రశాంతంగా ఆనందంగా చేసుకోవాలనిపించింది, అలాగే చేసుకున్నాను. ఇంతకుముందు ఆచరించానండి ఈ వ్రతాన్ని. అప్పుడు నాకు ఇంత వీలు కల్పించలేదు భగవంతుడు, మామూలుగా చేసుకున్నాను. కానీ కోరిక నెరవేర్చి నన్ను అయితే నాకు అసలు దారి దొరకదన్న దాని నుంచి నన్ను బయట పడగొట్టారు స్వామివారు. ఇంకా అలాగే ఇప్పుడు ఇలాగ ఇంత బాగా అవకాశాన్ని కల్పించారు. ఇంత చక్కగా పీఠం పెట్టుకొని ఇలాగ చలివిడి దీపాన్ని పెట్టుకొని అద్భుతంగా తులసి మాల ప్రతి వారము తులసి దళాలను నాకు దొరికేలాగా చేసి ఆ మాలను స్వయంగా కట్టి అన్నీ స్వయంగా చేత్తో చేసుకొని చేసుకునే అదృష్టాన్ని కల్పించారు. అంతకంటే భాగ్యం ఏమీ లేదు అనుకొని అయితే ఇలాగ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగా అనిపిస్తుంది తన్మయత్వంగా. లాస్ట్కి చివరిగా నేను స్వామివారికి నమస్కారం పెట్టుకుంటానండి. ఏదో తెలిసి తెలియక చేసిన తప్పులే కావచ్చు, ఏదైనా దోషమే కావచ్చు, చేసి ఉండవచ్చు. స్వామి నన్ను క్షమించు, కానీ నీ పైన నమ్మకంతో భక్తితోటి అయితే నేను ఈ పూజను స్వీ చేస్తున్నాను. నా జీవితాన్ని చక్కదిద్దు, నా కుటుంబాన్ని ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లేలాగా చూడు, నా భర్త పిల్లలు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండేలాగా చూడు అని మాత్రం మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకొని దండం పెట్టుకుంటానండి. స్వామివారు తప్పకుండా, అమ్మవారు కానీ స్వామివారు కానీ భగవంతుడు కదా, తప్పులు క్షమించకపోతే ఎలాగా, తప్పకుండా క్షమించి మనకు మంచి దారిని అయితే చూపిస్తాడు. ఇంకా ఈ వీడియోలో తెలియజేయాలనుకునేది మాత్రం ఇదండి. ఎంత అద్భుతంగా జరిగిందో కదా బ ఆ స్వామివారు ఈ దీపపు కాంతులలో ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారో కనుల పండగగా. ఇంకా ఈ వీడియో మీకు ఎలాగ అనిపించింది, మీ అభిప్రాయాలను మాత్రం తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. ఈ విషయం చెప్పడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, చక్కగా ఆనందంగా సంతోషంగా అందరూ పూజలు చేసుకోండి, ఇష్టమైనట్టుగా లైఫ్ని లీడ్ చేయాలనే ఉద్దేశం కొద్దే చెప్తున్నాను. ఈ వీడియో ఎలాగుందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. మరొక మంచి వీడియోతోటి కలుసుకుందాము. చక్కగా అందరము ఆ భగవంతుణ్ణి ఉన్నంతలో ఆరాధించుకుంటూ అష్టైశ్వర్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye. Namo Venkatesaya. Om Namo Venkatesaya. Om Namo Venkatesaya.